Welcome to AV news. Hanumakonda జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధ్యక్షతన హనుమకొండ జిల్లా సమీకృత కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో పాల్గొన్న వరంగల్ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య, వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు ముఖ్యంగా విద్యా వ్యవస్థ, మహిళా రక్షణ, మున్సిపల్ అభివృద్ధి, శానిటేషన్, త్రాగునీరు, జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి అంశాలపై కూలంకషంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gundu Sudharani, municipal commissioner Ashwini Tanaji Wakade, additional collector వెంకటరెడ్డితో పాటు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరియు స్ట్రీట్ లైట్లు కావాలని వాళ్ళు అడుగుతున్నారు. స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. సరే, రోడ్లు అంటే మనం అది ఎట్లా ఉందో చూసి అది ఇద్దాం.
సార్.
బట్ వేరే ఇలా కరెంట్ ఎలక్ట్రిసిటీ స్ట్రీట్ లైట్స్.
నేను చెక్ చేస్తాను సార్.
సిమిలర్లీ బట్టుపల్లిలో ఇందిరమ్మ కాలనీలో రాజీవ్ గృహ క్లబ్లో drainage system is very bad.
Sir.
మరియు స్ట్రీట్ లైట్స్
Yes.
అవి ఎవరు కన్సర్న్, ఎవరు ఆఫీసర్?
Yes. Storm water drains అవన్నీ నేను చూస్తాను సార్.
రోడ్స్ అడుగుతున్నారు వాళ్ళు.
ఎస్.
ఇందిరమ్మ కాలనీ రెండు, బట్టుపల్లిలో ఇందిరమ్మ కాలనీ, తర్వాత మడికొండలో ఇందిరమ్మ కాలనీ, ఆర్ఎన్ఆర్ గార్డెన్స్ వెనకాల they are asking. అలాగే ఈ మడికొండ దగ్గర, కడిపికొండ దగ్గర బ్రిడ్జ్ ఎవరు చూస్తారు? బ్రిడ్జ్ కన్సర్న్ ఎవరు అథారిటీ, ఎవరి కింద వస్తుంది?
R&B.
R&B ఉన్నారా? R&B, yeah, please respond. Yes madam.
Madam sir.
Similarly మనకు బట్టుపల్లి ఎస్ఆర్ ప్రైమరీ స్కూల్ ఉంది కదా, ఐడియా ఉంది కదా?
సార్. అయింది సార్.
సో అక్కడ ఆర్అండ్బి కల్వర్ట్ ఒకటి కుంగిపోయింది. అక్కడ మొన్న లాస్ట్ 2 వీక్స్లో రెండు యాక్సిడెంట్స్ అయినాయి.
చేయండి
అది ఫ్లడ్ డ్యామేజెస్ కింద పెట్టేసేయండి. అది హార్డ్ అయినప్పుడే యాక్చువల్లీ డ్యామేజ్ అయింది మన హెవీ రెయిన్స్.
సరే సరే. ఓకే సరే, thank you.
And they are asking, Battupalli గ్రామం నుండి ఉస్కుంట వరకు they are asking for central lighting. Central lighting, central lighting లేక, స్ట్రీట్ లైట్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ డివిజన్ ఆల్సో వంగపాడు, తర్వాత థర్డ్ డివిజన్ పైడిపల్లి, because railway ఎమ్మెల్యేకు so many complaints are this thing. ఇప్పుడు బంచ్ ఆఫ్ కంప్లైంట్స్ ఉన్నాయి. Give the ma'am also.
జేసీ గారు ఒకసారి.
మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
Next
smart సిటీకి సంబంధించి మనకి ఇంకా thank you.